అసలు కొంతమంది జనం ఉంటారండి, వాళ్ళకి అసలు పరిచయం కూడా ఉండదు మనతేట, అయినా కానీ పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? ఒక చిన్న బాబు బయట మిఠాయి పొట్లం తెచ్చుకొని తింటూ ఉన్నాడు. తిన్న తర్వాత ఆ పేపర్ని ఇలా మడిచేసి బయటికి విసిరేశాడు. దాన్ని చూసినటువంటి కాకి ఆ మిఠాయి పొట్లం తెచ్చుకొని ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేస్తే ఎక్కడో మూలన రెండు మిఠాయి పలుకులు ఉంటాయి, అవి తినేస్తుంది. తిన్న తర్వాత ఆ పేపర్ ఇలా ఓపెన్ చేసి ఉంటుంది కదా, ఆ పేపర్ మీద ఒక కాకి లడ్డు తింటున్నటువంటి ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను చూసి నిజం లడ్డు అనుకొని కాకి ముక్కుతో చాలా సార్లు పొడుస్తుంది. పొడిస్తే ఏమవుతుంది, ఆ కాకి బొమ్మ కూడా ఉంది కదా ఫోటోలో, ఆ కాకి కన్ను దగ్గర కొంచెం పేపర్ చినుగుతుంది. చినిగితే ఇది ఉత్త లడ్డు అని చెప్పేసి ఆ కాగితాన్ని వదిలేసి ఎగిరిపోతుంది. ఇదంతా చూస్తున్నటువంటి రెండో కాకి ఒకటే పకపక నవ్వుతుంది. ఈ రెండో కాకి నవ్వటం చూసి మూడో కాకి వచ్చి యమానందంగా ఏంది ఇలా నవ్వుతున్నావు, ఏమైంది ఏమైందని యమా కుతూహలంగా అడిగేస్తుంది. అప్పుడు ఆ మూడో కాకి రెండో కాకి ఏం చెప్తుందంటే, దాని పిచ్చితనం చూడు, నిజం లడ్డు అనుకొని ఆ కాకి ఫోటో చినిగేలాగా ఇలా ముక్కుతో పొడిచింది అని నవ్వుకుంటుంది. ఇప్పుడు మూడో